హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఒక ఇంట్లో హోమ్ మేడ్ మైదా పిండి లేకుండా చక్కగా గోధుమ పిండితోనే ఇలా పాస్తా చేసి పిల్లలకి పెట్టండి. చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. మనకు పెద్ద పని ఉండదండి. బయట ఇవి తినొద్దు అన్నప్పుడు మనం ఇంట్లోనే ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. వీడియో అనేది చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పద.
ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని నేను ఉప్పు వేయలేదండి, ఒట్టి వాటర్ వేసుకుంటూ కొంచెం గట్టిగా తడుపుకోవాలి. పిండి అనేది మనకు చపాతీ పిండి అంత సాఫ్ట్గా అవసరం లేదు, కొంచెం టైట్గా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకోండి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకున్న తర్వాత ఒక స్పోర్కు ప్లేటు తీసుకొని మనం తీసుకున్న చపాతీ ముద్దని స్పోర్క్ అంతా వచ్చేలాగా ఇలా స్ప్రెడ్ చేయండి. అప్పుడు చిన్న చపాతీలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని బొటన్ వేలుతో ఒక సైడ్ నుంచి ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా మనకి పాస్తా షేప్ వస్తుందన్నమాట. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకపోతే పిండి అనేది బాగా పలచగా తడపొద్దు. ఒకటి మనము ఈ చిన్న చిన్న ముద్దలు అనేది వీలైనంత పలచగా చేసుకోండి. అప్పుడు మనకి పాస్తా అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్పోర్క్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఒక సైడ్ నుంచి ఫోల్డ్ చేసారనుకోండి, మీకు చక్కగా పాస్తా షేపు వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. ఇలా మనం కలిపిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ దాన్ని స్పోర్క్ మీద పెట్టుకొని ఇలా పాస్తా లాగా ప్రిపేర్ చేసేసుకోండి. అంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఇది ఒక్కటే టైం పడుతుంది, కాకపోతే హెల్తీగా చేసుకుంటాం కదా, ఎటువంటి మైదా యూజ్ చేయకుండా సింపుల్గా హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సిన పాస్తా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చపాతీ అనేది కొంచెం పలచగా చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని దాంట్లోనే ఒక స్పూన్ ఆయిల్, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం పాస్తా నార్మల్గా ఎలా ఉడకబెట్టుకుంటామో అలాగే మనకి వాటర్ అనేది బాగా పొంగొచ్చిన తర్వాత ఈ పాస్తా మనం ప్రిపేర్ చేసుకున్న పాస్తా వేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వీటిని బాగా ఉడకనివ్వండి. మనకి వాటర్ మరగగానే ఇవి చక్కగా ఉడికిపోతాయండి. చూస్తేనే తెలిసిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మాత్రం మినిమంగా పడుతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన వాటిని నీళ్ళని స్ట్రెయిన్ చేసేసి ఈ పాస్తా అనేది ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మరొక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే స్పైస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది, మనకి బాగా ఫ్రై అవసరం లేదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోండి. నేను క్యారెట్, టమాటా వేసానండి. మీరు ఇంకా పచ్చి బఠానీ, క్యాప్సికమ్, మీకు ఏ వెజిటేబుల్ నచ్చితే అవి వేసుకోండి. ఇవి కూడా ఇలా కొంచెం కుక్ అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు వెజిటేబుల్కి సరిపడా ఉప్పు, కారం, అలాగే టమాటా సాస్ వేసాను ఒక స్పూను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ పాస్తా అనేది ఇందులో వేసేసుకుందాం కొంచెం కొంచెంగా.
పాస్తా మొత్తం వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా పాస్తాకు పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ పాస్తా అనేది బాగా హీట్ అయ్యే వరకు ఫ్రై చేస్తే ఈ మసాలా అంతా వాటికి పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం వేసిన మసాలా టేస్ట్ అంతా పాస్తాకు పట్టి మనకు చప్పదనం అనేది రాదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, సింపుల్గా ఇలా ఇంట్లోనే హెల్దీ అయిన పాస్తాని రెడీ చేసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు మీ ఫ్యామిలీ వాళ్ళు ఈవినింగ్ వచ్చేసరికి ఇలా వేడివేడిగా చేసి వాళ్ళకి ఇచ్చారనుకోండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారనమాట. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైకు ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.